రైతన్నలకు నమస్కారం. జై జవాన్ జై కిసాన్. రైతు లేనిదే రాజ్యం లేదు, రైతే రాజ్యానికి తొలిమెట్టు. యావత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నమెంట్ అదిరిపోయే శుభవార్తలను తీసుకొని రావడం జరిగింది. ఈరోజు ఈ వీడియోలో దానికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు 6 ఆగస్టు 2025 annadathasukhibava రైతుల ఖాతాల్లోకి 5,000 2,000 ఇంకా పడని వారు ఈ ఒక్క పని చేస్తే గంటలో జమ అవుతాయి. దీనికి సంబంధించిన పూర్తి వివరాలను తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ కూటమి అధికారాన్ని చేజిక్కించుకున్న తర్వాత మన cm నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా deputy CM power star pawankalyan గారు, అదేవిధంగా నారా లోకేష్ గారు, వీరి ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉన్నత శిఖరాలకు చేరుతుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. సంవత్సరానికి 15,000 రూపాయల పెట్టుబడిని అందించాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం annadathasukhibava అనే కార్యక్రమాన్ని తీసుకొని వచ్చింది. పిఎం కిసాన్ సంవత్సరానికి 6,000 కలుపుకొని సంవత్సరానికి సంవత్సర పర్యంతమైన 15,000 రూపాయలను అందించాలనే ఉద్దేశంతో మన ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం తీసుకొని వచ్చిన ఈ నిర్ణయం అత్యంత త్వరితగతంగా డబ్బులు పడబోతున్నాయి. పడని వారు సంబంధిత ఖాతాల్లో చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న వెంటనే పడే అవకాశం అయితే ఉంది. అయితే annadathasukhibava అదేవిధంగా ఆసరా పెన్షన్ల పెంపు కూడా ఈ నెలలోనే ఉండబోతున్నట్లు సమాచారం. ఇది యావత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ శుభవార్తగానే చెప్పుకోవచ్చు.